హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే వైకుంఠ ఏకాదశి కదా. మనమైతే ఈరోజు గుడికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదైతే పొద్దు పొద్దున అనమాట. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇక మనమైతే వెళ్ళిపోదాం పదండి. అసలు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మనము అయితే ఇప్పుడు సంగం గుడికి అయితే వచ్చేసాము. చూడండి, ఇంకా వెళ్ళిపోదాం మనం లోపలికి. ఇక్కడైతే చాలా బాగా డెకరేట్ చేశారు. అది లోపలికి పోయినాక చూపిస్తాను. ఇంకా వెళ్ళిపోదాం పదండి. చూడండి ఎంత బాగా గోపురాన్ని కూడా పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పొద్దు పొద్దున చూడండి, అయినా కానీ ఎంతమంది వచ్చారో చూడండి. ఇక్కడైతే చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడైతే ఇలా విష్ణుమూర్తి పండుకున్నట్టు అయితే ఉంది. చూడండి, నేను మీకు కూడా చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ మనం దర్శనం చేసుకున్నాం కదా, ఇంకా మనం వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడైతే కొన్ని ఇలా శిల్పాలు మధ్య మధ్యలో ఇలా అయితే పెట్టారు. కొంచెం డెకరేషన్గా ఉండడానికి అయితే మనకి ఇలా పెట్టారు. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఫ్రెండ్స్, మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డెకరేట్ చేశారో. మనం ఇప్పుడైతే ఏడు ద్వారాలు అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో, ఇవి కూడా బాగా వీళ్ళైతే సెట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే క్రౌడ్ చాలా ఎక్కువ ఉండే, అందుకే అన్నమాట కొంచెం లేట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు మధ్యలో ఇలా గోవింద స్వామిది ఇలా ఒక శిల్పం కూడా మనకైతే కనిపించింది. ఇంకా మనమైతే లైన్లోకి వచ్చేసాము. చూడండి, రోడ్ అన్నమాట ఇది. కానీ రోడ్ని కూడా ఎంత మంచిగా చేశారో, రోడ్ కనిపించకుండా. చూడండి ఫ్రెండ్స్, దీని మీద కూడా ఎంత మంచి మంచి శిల్పాలు ఉన్నాయో మీరు కూడా చూడండి. ఇంకా అయితే మనం టెంపుల్లోకి అయితే వచ్చేసాము. చూడండి గోపురం, మీరు కూడా దర్శించుకోండి. ఇంకా మనం అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఇంకా లోపలికి ఉంది.
మనమైతే ఉత్తర ద్వారం చూడండి, ఉత్తర ద్వారం దగ్గరకు అయితే వెళ్తున్నాము. చూడండి, ఉత్తర ద్వారం దగ్గర అయితే ఇలా గోవిందుడు ఉంటాడు. మనం వాళ్ళ కింద నుంచి అయితే వెళ్ళాలి. చూడండి, మీరు కూడా దర్శించుకోండి. మనమైతే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే పువ్వులు కూడా కింద పడుతున్నాయి, మాకు కూడా కింద పడింది. ఇక్కడైతే మనం వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే మనకు నవగ్రహాలు కనిపిస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇక్కడైతే ఫుల్ రష్ ఉంది. ఇక్కడైతే చాలా పబ్లిక్ అయితే వచ్చారు. చూడండి, పువ్వులతో కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో. చూడండి, మీరు కూడా దర్శించుకోండి గజస్తంభం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పువ్వులతో ఎంత మంచిగా చేశారో. ఇక్కడైతే మనకు వినాయకుడు దర్శనం ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ యాగం జరుగుతుంది, అందుకే అన్నమాట. చూడండి, ఇక్కడైతే కృష్ణుడు ఉయ్యాలలో ఉన్నాడు. మనమైతే ఉత్తర ద్వారం దగ్గర నుంచి పోయి వచ్చేసినాం అన్నమాట. అది మేమైతే పిక్చర్ క్యాప్చర్ చేయలేదు. చూడండి, ఇక్కడైతే శివలింగం చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. మీరు కూడా దర్శనం చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడైతే యాగం చూడండి. మీరు కూడా గజస్తంభం అయితే చూడండి. చూడండి.